వారాహీదేవి నమోస్తుతే, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ వారాహి గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. ఇక మనము వారాహి నవరాత్రుల్లో తొమ్మిదో రోజుకైతే చేరుకున్నామండి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని మన ఇంట్లో ఉంచుకొని పూజలు అనేవి చేసుకుంటూ వస్తున్నాం. మరి ఈ తొమ్మిదవ రోజైన చివరి రోజు నవరాత్రుల్లో ఈ రోజున అమ్మవారికి పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి ప్రత్యేకమైన దీపాలను వెలిగించుకోవచ్చు, మరి ఇన్ని రోజులు మన కళ్ళకి నిండుగా ఉండేలాగా అమ్మవారిని అలంకరణ చేసుకుని పూజ చేసుకున్నాం కదా, ఏ విధంగా దిష్టి తీయాలి, అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టాలంటే ఏ రోజున పెట్టాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా మిస్ చేయకుండా చూడండి. అలాగే ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనకి జూన్ ఇరవై ఆరు నుంచి మొదలైన ఈ గుప్త నవరాత్రులు జూలై నాలుగుతో శుక్రవారం నాడు ముగియబోతున్నాయండి. మరి ఈ నవరాత్రులు ఒకవేళ మీరు ఈ రెండు మూడు రోజులు మొదలు పెట్టున్నా ఏదైనా ఒక్క రోజైనా చేసుకోవాలి అని అమ్మవారి మీద మీకు ఆ భక్తి శ్రద్ధలు ఉంటే కనుక ఈ చివరి రోజు చేసుకోండి. శుక్రవారం కూడా అమ్మవారికి సంబంధించిన రోజు కాబట్టి చాలా ప్రత్యేకమైనదే చెప్పవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది మన సిస్టర్స్ అందరూ చేసుకొని నాకు షేర్ చేసుకున్న నవరాత్రుల పూజా పిక్స్. ఇవి మొన్న సప్తమి రోజు శాకాంబరిగా అమ్మవారికి చేసుకున్నవి, వాళ్ళు పెట్టుకున్న దీపాలు ఇవన్నీ కూడా నాతో షేర్ చేస్తూ ఉన్నారండి. ఇన్స్టాగ్రామ్కి రాగానే ఇదివరకు నా పర్సనల్ వర్క్ ఏదైనా ఉంటే చూసేదాన్ని, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్కి రాగానే మీ అందరి మెసేజెస్, అలాగే మీ అందరి విషెస్, మీరు షేర్ చేస్తున్న ఈ పూజా పిక్స్, మీరు అడిగిన డౌట్స్కి ఏదైనా ఆన్సర్ ఇవ్వటం, నిజంగా ఇవన్నీ మళ్ళీ మిస్ అయిపోతానేమో అనిపిస్తుంది వారాహి నవరాత్రులు అయిపోతే. మీరందరూ కూడా ఇలానే టచ్లో ఉంటూ నన్ను సపోర్ట్ చేస్తూ మీకు నేను చూపించిన వీడియో ద్వారా ఎటువంటి సందేహం ఉన్నా కూడా నన్ను అడుగుతూ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. వారందరూ కూడా చాలా చాలా బాగా చేసుకున్నారండి అమ్మవారి నవరాత్రులు అయితే చాలా నిండుగా. మీ అందరికన్నా ముందుగా నాకైతే మీకు ఈ వీడియో షేర్ చేసే ముందే నాకు ఇన్స్టాగ్రామ్లో అమ్మవారి దర్శనం అయితే అయిపోతుంది. వీళ్ళందరి ఇళ్లలో కూడా మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి నవరాత్రులు అయిపోయాయి. ఇక ముందు ముందు తొలి ఏకాదశి, ఇక అత్యంత ముఖ్యమైన మాసం, ఆడవాళ్ళందరికీ ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం రాబోతోంది. మరి ఆ శ్రావణ మంగళవారాలు కానీ, శ్రావణ శుక్రవారాలు, ఇవన్నీ కూడా శ్రావణ సోమవారాలు, శనివారాలు, ఇవన్నీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ముందు ముందు వీడియోస్లో అయితే నేను తప్పనిసరిగా షేర్ చేస్తాను. అతి సులువుగా మనందరం కూడా చేసుకునే విధంగా నా వీడియోస్ అయితే ఉంటాయి. మీ సపోర్ట్ ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వారాహిదేవి గుప్త నవరాత్రులలో నేను అమ్మవారికి శుక్రవారం నాడు వచ్చింది కాబట్టి కాయిన్ మాల అయితే వేస్తున్నానండి. ఎప్పుడూ కూడా మనకి మిగుళ్ళు తగుళ్ళు వచ్చినప్పుడు పూజని మనము సాయంత్రంలో చేసుకోవచ్చు, ఉదయమైనా చేసుకోవచ్చు.
మనకి రాత్రి పూజ అనేది అమ్మవారికి ఎక్కువగా ఇష్టం కనుక ముందు రోజే రాత్రి చేస్తున్నారు. అంటే మిగుళ్ళు తగుళ్ళు వచ్చినప్పుడు నవమి తిథి అనేది మనకి గురువారం సాయంత్రం నుంచే వచ్చేసింది కాబట్టి ఆ రోజు రాత్రి చేసుకోవచ్చు, శుక్రవారం ఉదయం చేసుకోవచ్చు. సూర్యోదయానికి ఉన్న తిథిని ప్రకారం ఆ రోజంతా పండగ జరుపుకుంటాం కాబట్టి శుక్రవారం సాయంత్రం కూడా అమ్మవారికి చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అమ్మవారికి చక్కగా శంకు చక్రాలు కూడా అమ్మవారు రెండు పట్టుకొని ఉంటారు కాబట్టి అదే విధంగా ఇక్కడ నేను తయారు చేసుకున్న ఈ శంకు చక్రాల్ని అలంకరణకైతే వాడుతున్నాను. ఈ విధంగా అయితే అమ్మవారిని ఏనుగులు కూడా పెట్టి అమ్మవారిని ఈ విధంగా శుక్రవారం పూజకైతే అలంకరణ అయితే చేసుకోండి మీ దగ్గర ఉన్న వాటిలతో. ఇక ఈ వారాహి గుప్త నవరాత్రుల్లో నవమి, ఆషాఢ శుద్ధ నవమితో ముగియపోతున్న ఈ గుప్త నవరాత్రులు అమ్మవారు దండిని వారాహిగా అమ్మవారు పూజలు అందుకుంటారు. నవదుర్గల్లో సిద్ధిదాత్రిగా, అష్టమాతృకల్లో లలితాదేవిగా అమ్మవారు పూజలు అందుకుంటారు. ఒకవేళ మీరు ఒక్కరోజు చెయ్యాలని సంకల్పించినా ఫోటో లేదని చాలామంది అంటున్నారు కదండి. లలితాదేవి అమ్మవారిని కానీ దుర్గాదేవిని కానీ లక్ష్మీదేవిని పెట్టి కూడా ఈ శుక్రవారం నాడు ఈ నవమి పూజని ఈ నవమి తిథి రోజు ఆచరణ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే నా దగ్గర ఉన్న కుందులకి లక్ష్మీ దీపాలుగా ఉండేలాగా ఈ విధంగా అయితే అలంకరణ చేశానండి. అలాగే అమ్మవారికి నిత్యం కూడా మనం కుంకుమ పూజన చేస్తూ వస్తున్నాం కదా, మరి ఈ చివరి రోజు ఈ కుంకుమ దీపాలతోనే అమ్మవారికి ప్రత్యేకమైన దీపాన్ని పెట్టబోతున్నాను. అంతేకాకుండా పూర్ణ ఫలంతో ఉన్న దీపాన్ని కూడా పెట్టబోతున్నా. నేను ఈ పిండి ప్రమిదల్ని తయారు చేసుకుని కుంకుమ అంతా కూడా ఆ పిండి ప్రమిదల్లో వేసుకొని కలుపుకొని ఆ తర్వాత ఇక్కడ ముద్రగా వినాయకుడికి అయితే పూజ చేయాలి. ఈ కుంకుమ దీపాలు ఎందుకు పెట్టానంటే అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టమని, అలాగే కుంకుమార్చన అంటే చాలా ఇష్టమని చెప్తూ ఉంటాం కదా, అటువంటి కుంకుమతోనే తయారు చేసుకున్న ఈ పిండి దీపాల్ని అమ్మవారికి ప్రత్యేకంగా వెలిగించుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే చేసుకోండి. మామూలుగా కుంకుమ పిండి దీపాలు చేసేదైనా ఆ కుంకాన్ని ఆ దీపాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక చివరి రోజు ఈ రోజు వరకు అమ్మవారికి అభిషేకాలు ఏమీ చేయలేకపోయాం అనుకున్న వాళ్ళు, విగ్రహం ఉన్నవారు ఈ విధంగా గంధముతోనూ అలాగే ఆవు పాలతోనూ పంచామృతాలు, పసుపు, కుంకుమ ఇటువంటి వాటితో, తులసీదళం వేసిన నీరు ఇటువంటి వాటితో కూడా అమ్మవారికి మనం అభిషేకం అనేది చేయాల్సి ఉంటుంది. మామూలు నీటితో చేసుంటే కనుక ఆ నీటిని ఇల్లంతా చల్లిన తర్వాత ఒక తమలపాకుతో శుద్ధి చేసుకున్న తర్వాత అప్పుడు ఆ నీటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో అయితే వేసేయండి. ఈ విధంగా అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత చివరి రోజు కాబట్టి అమ్మవారిని నిండుగా అలంకరణ చేసుకున్న ఉద్దేశంతో నా దగ్గర ఉన్న ఈ డ్రెస్ అయితే అమ్మవారికి బట్టలైతే అలంకరణ చేయించానండి. ఈ విధంగా అయితే చేసుకొని పెడుతున్నాను. మీ దగ్గర ఉంటే కనుక ఇలాంటి అలంకరణ ఏదైనా చేయొచ్చు. అంతేకాకుండా ఈ సింహాసనం అమ్మవారికి వెనకాల పెట్టిన మకర తోరణం ఎక్కడ తీసుకున్నారని అడిగారు. అది పూర్తిగా సింహాసనం నేను వైజాగ్ స్టోర్లోనే తీసుకున్నానండి. షాప్లోనే సర్వాలయ పూజా స్టోర్లో తీసుకున్నాను. ఇది చాలామంది అడుగుతున్నారు. సర్వాలయ పూజా స్టోర్లో తీసుకున్నాను.
ప్యూర్గా బ్రాసు, చాలా మంచి వెయిట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక అలాగే అమ్మవారికి శుక్రవారం కనుక తులసి మాలను పూలమాలను అలంకరణ చేసిన తర్వాత వినాయకుని పూజ అయ్యింది కదండి. ఇక మొదటిగా ఇప్పుడు మనం చూస్తున్నది నారికేళ దీపము. ఈ దీపాన్ని కూడా అమ్మవారికి వెలిగించుకుంటాం ఈ నవరాత్రుల్లో. పూర్ణ ఫలంగా చెప్తాం. అంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత పూజ యొక్క పూర్ణ ఫలితం, మొత్తం ఫలితం మనకు వస్తుందట. అందుకనే ప్రతి పూజ పండగనంగానే ముందుగా మనం కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. మరి అలాగే ఈ కొబ్బరికాయ దీపాన్ని గనక ఈ రోజున వెలిగిస్తే నవరాత్రులు చేయలేని వారు, నవరాత్రుల్లో ఏదైనా తెలిసి తెలియక ఏ దీపం వెలిగించడంలోనో ఏ మంత్రం చదవటంలోనో మనం తెలిసి తెలియక ఆ ఉచ్చారణలో అంటే పలకడంలోనో ఏదైనా పొరపాటు చేస్తుంటే ఆ దోషాన్ని తొలగించమని అమ్మవారిని కోరుకుంటూ పూర్ణ ఫలితాన్ని అంటే ఈ నవరాత్రుల పూజా ఫలితాన్ని మాకు ప్రసాదించి తల్లి అని కోరుకుంటూ ఈ కొబ్బరికాయని కొట్టి నమస్కారం చేసుకొని మీ సంకల్పం కోరిక చెప్పుకొని ఏదైనా దోషాలు తప్పులు చేస్తుంటే తమ బిడ్డగా అనుకొని అమ్మవారిని క్షమించమని క్షమాపణ నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఆ కొబ్బరికాయని కొట్టి ఈ విధంగా కొబ్బరికాయని అలంకరణ చేసి గంధము బొట్లు పెట్టిన తర్వాత ఒక ప్లేట్లో కానీ ఒక ఆకుల్లో కానీ బియ్యం పోసి దానిపైన ఈ రెండు కొబ్బరి చిప్పలు, ఇక్కడ ఒక కొబ్బరి చిప్పకైనా దీపం పెట్టుకోవచ్చు, రెండిట్లో అయినా పెట్టచ్చు. ఒక కొబ్బరి చిప్పని దీపం పెట్టుంటే ఇంకో కొబ్బరి చిప్ప అమ్మవారి దగ్గర పెట్టేయచ్చు, అది మళ్ళీ మనం ప్రసాదంగా తీసుకోవచ్చు. లేదంటే ఇలా రెండు చిప్పల్లో కూడా వెలిగించుకోవచ్చు. వెలిగించుకొని నువ్వులను పోసి అమ్మవారికి ఎర్ర ఎర్రటి ఒత్తులతో దీపాలు వెలిగించుకోవాలి. ఈ కుంకుమ దీపాలు కూడా వెలిగించుకోండి. రోజులాగానే కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోండి. వెలిగించుకొని అమ్మవారి పాదాలు కూడా పెట్టుకున్నాను కదండి ఇక్కడ నేను. ఇక ఈ రోజు మాత్రం మన దగ్గర ఏ ఉంటే అవి చివరి రోజు మనం ప్రతి శుక్రవారమో ప్రతి మంగళవారమో అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటున్న నవరాత్రులు అనేవి అత్యంత శక్తివంతమైనవి కాబట్టి చివరి రోజు మాత్రం ఇక మీరు అమ్మవారికి మీ శక్తికి తగ్గట్టుగా ఏవైతే సమర్పించగలరో అవన్నీ మాత్రం శక్తి కొలది తప్పనిసరిగా అమ్మవారి దగ్గర పూజలో పెట్టుకోండి. అవి ధనము, ధాన్యము, అలాగే మంగళకరమైన వస్తువులు, పసుపు కొమ్ములు, అలాగే ఆడవాళ్ళకి ఎంతో సౌభాగ్యానికి సూచికగా చెప్పే పసుపు కొమ్ముతో పాటు గాజులు కూడా మనం చేతికి వేసుకునే గాజులు తెచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టి అవి మళ్ళీ పూజ అయిన అనంతరం మన చేతికి వేసుకున్నా కూడా చాలా మంచి జరుగుతుందండి. ఇంట్లో పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు ఎవరైనా ఉన్నా కూడా అమ్మవారికి ఈ పెద్ద గాజులతో వాళ్ళ చేతికి వేసుకునే మట్టి గాజులు తెచ్చుకొని అమ్మవారి ముందుంచి పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే తొమ్మిది రకాలతోనూ అంటే చిట్టి గాజుల్లో ఉన్న రకాలు, పసుపు కొమ్ములు, ఎర్రటి అక్షింతలు, వెండి పూలు, అలాగే శ్రీఫలం, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు, ఇలా అన్ని రకాలతోనూ అమ్మవారికి తొమ్మిది రకాలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని తీసుకుంటూ అమ్మవారి అష్టోత్తరం చదువుతున్నంతసేపు ఈ విధంగా అమ్మవారి పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. మీ దగ్గర ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు, లేదా తొమ్మిది రకాల పూలు తీసుకోవచ్చు, లేదా ఇవి కొన్ని పసుపు కొమ్ములు, అక్షింతలు, అలాగే తెచ్చుకుంటే కనుక పెద్ద గాజులు, మనం చేతికి వేసుకునే మట్టి గాజులు మూడు రకాలు అయ్యాయి కదా. ఇక అక్కడి నుంచి ఏవైనా పూలు ఐదారు రకాలు, ఇలా ఏవైనా తొమ్మిది రకాలు అనేవి ఏర్పాటు చేసుకోగలిగితే ఈ రోజున అమ్మవారికి నవరాత్రి చివరి రోజు కాబట్టి ఈ విధంగా కూడా పూజన చేసుకోవచ్చు. ఈ గాజులన్నీ కూడా మీరు ఎక్కువ తెచ్చుకోగలిగితే తొమ్మిది రకాల గాజులు, అంటే తొమ్మిది కలర్స్లో ఉన్న రంగులు ఉన్న గాజులు కూడా తెచ్చుకొని అమ్మవారి ముందు పెట్టి కూడా పూజన చేసుకోవచ్చు. ఇవి మీరు వేసుకోవచ్చు. చుట్టుపక్కల ఎవరైనా ముత్తైదులు ఉన్నా ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఆ ముత్తైదులు కూడా పంచిపెట్టచ్చు. ఇక రోజులాగానే కుంకుమార్చనండి. ఈ నిమ్మకాయో కాయినో ఏదో పెట్టుకొని ఉంటారు కదా, ఒక బా ప్లేట్ కానీ పెట్టుకుంటారు కదా, అక్కడే మీరు తప్పనిసరిగా కుంకుమార్చన అనేది చేయండి. మరి ఈరోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం వచ్చేసి పాయసం, పులిహోర, లడ్డు, అలాగే మనం ఏదైనా వండగలిగితే అంటే చక్కెర పొంగల్ కానీ ఇటువంటివి ఏవైనా తీపి పదార్థాలు బెల్లంతో చేసిన వండినా అమ్మవారికి నివేదన చేయొచ్చు. బెల్లం పానకం తప్పనిసరిగా నివేదన చేయండి. పండ్లు నివేదన చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టండి. ముఖ్యంగా అడుగుతుంది పసుపు కుంకుమ చీర అమ్మవారికి ఎప్పుడు పెట్టాలి? ఈ విధంగా అమ్మవారికి చివరి రోజు నవమి రోజు ఆ తల్లికి పసుపు కుంకాన్ని సమర్పిస్తూ శక్తి ఉంటే చీర, లేదంటే జాకెట్ ముక్క, గాజులు, పువ్వు, పండు తాంబూలం, పసుపు కుంకుమ, పూలు ఇవన్నీ పెట్టి అమ్మవారికి చీరని తాంబూలాన్ని సమర్పించాలి. చీర లేకపోతే ఒక జాకెట్ ముక్క పెట్టి పెట్టచ్చు, లేదా ఒట్టి తాంబూలమైనా పెట్టచ్చు. మరి అమ్మవారికి ఈ రోజున మనం హారతి ఇవ్వడానికి ఉపయోగించేది నిమ్మకాయ అండి. ఈ వారాహి నవరాత్రులు అన్ని రోజులు కూడా నిమ్మకాయల మాల వేసుంటాము, దీపాలు వెలిగించుంటాము, కుంకుమ పూజ చేసుకుంటూ ఉన్నాం కదా. మరి ఇలా పూలతో అలంకరించిన నిమ్మకాయ మీద పచ్చకర్పూరం లేదా మామూలు కర్పూరం బిళ్ళను పెట్టి అమ్మవారికి నిండుగా హారతి అనేది ఇచ్చుకోండి. ఎందుకంటే తొమ్మిది రోజులు చేసిన వారు అవ్వచ్చు, లేదా ఒక్క రోజులు చేసిన వారు అవ్వచ్చు. అమ్మవారు మన ఇంటికి పిలిచి పూజన చేసుకున్నాం కాబట్టి ఇంత నిండుగా అమ్మవారికి ఆ నిమ్మకాయతోనే హారతి అనేది ఇచ్చిన తర్వాత ఇక్కడ తొమ్మిది రోజులకి గుర్తుగా తొమ్మిది ఒత్తులైతే వేసుకున్నాను. ఇలా పూలతో అలంకరించుకున్న ఈ తొమ్మిది ఒత్తుల దీపాన్ని కూడా అమ్మవారికి ప్రత్యేకంగా పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ ఒత్తుల్ని తడిపి మాత్రమే వేస్తాం కాబట్టి కొండెక్కిపోతాయి. కాబట్టి ఇలా హారతికి ఉపయోగిస్తూ ఈ తొమ్మిది రోజులకి గుర్తుగా, నవరాత్రులకి గుర్తుగా, నవ పూజలకి గుర్తుగా ఈ తొమ్మిది ఒత్తులను వేసి అమ్మవారికి ఈ విధంగా హారతి అనేది ఇస్తున్నాను. ఇది పూలతో మీరు పసుపు ఒత్తులతో లేదా ఎరుపు ఒత్తులతో ఇచ్చుకోవచ్చు, లేదా మామూలు ఒత్తులైనా వేసుకోవచ్చు. ఇలా తొమ్మిది ఒత్తులేసి అమ్మవారికి హారతి అనేది ఇవ్వండి. ఈ హారతి ఇస్తున్నప్పుడు కూడా నాకు వెనకాల అత్తయ్య గారు మంగళహారతి పాట పాడుతున్నారని అందుకని అన్నిసార్లు తిప్పాను. ఇక అలాగే ఇంత మనకి కళ్ళకి నిండుగా మన తల్లి ఇంట్లో పూజలు అందుకుందంటే దిష్టి తీస్తాం కదండి అమ్మవారికి చివరి రోజు. అందుకనే ఇలా ఎర్ర నీళ్ళు కలుపుకోండి. కొంచెం పసుపు నీటిలో తాంబూలంలో వాడి సున్నం కలిపితే ఎర్రటి నీళ్ళు వస్తాయి, లేదా కుంకుమ నీళ్ళే కలుపుకొని నిమ్మకాయని సగానికి కట్ చేసి కుంకుమలో అద్దుకొని దానిపైన కర్పూరం పెట్టి అమ్మవారికి నిండుగా దిష్టిని తీయదండి. మనము ఎలా దిష్టి తీస్తాము? కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి ఎలా ఇంటికి దిష్టి తీసుకుంటాం, పిల్లలకి దిష్టి తీస్తుంటాం కదా, అదేవిధంగా ఆ తల్లికి పూజ చేసుకున్నాక ఇంత నిండుగా చేసుకుంటే ఎంత బాగుంది, మనం ఎంత చక్కగా చేసుకున్నామని మన కళ్ళకి మనకే అనిపిస్తూ ఉంటుంది. మరి ఆ అమ్మవారికి చక్కగా దిష్టి తీసి ఈ నీటితోనే బయటికి వచ్చి మీ ఇంటికి కూడా దిష్టి తీసుకోండి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాకుండా ఉంటుంది. అమ్మవారికి ఈ విధంగా ఎర్ర నీళ్ళతో దిష్టి తీయడం అనేది ఈ చివరి రోజు చేసుకోవచ్చు. అయితే ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అని అంటే మనకి జూలై నాలుగుతో అయిపోతున్న ఈ నవరాత్రులు శుక్రవారం వచ్చే. మరి ఇన్ని రోజులు అమ్మవారి ఇంట్లో మన ఇంట్లో ఉండి పూజలు అందుకున్నప్పుడు మనం అమ్మవారిని పంపించాం కదండి. శుక్రవారం మంగళవారాల్లో ఆడపిల్లని పంపించాం కదా. ఒక ఆడపిల్లగా అనుకొని మన ఇంట్లో ఉంచుకొని పూజలు చేసినప్పుడు మనం శుక్రవారం ఉద్వాసన చెప్పకూడదు, శనివారం ఉదయం ఉద్వాసన చెప్పాలి. నేను మరొక వీడియోలో ఉద్వాసన పూర్తి మంత్రాన్ని, అలాగే ఈ పూజా వస్తువులన్నింటినీ ఏం చేయాలి, పటాన్ని ఏం చేయాలి, విగ్రహాన్ని ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను వివరంగా షేర్ చేస్తాను. అయితే మీకు ఈ లోపే మేము కదిలిస్తాము అనుకున్న వాళ్ళు, ఇవాళ గురువారం కదా కదిలిస్తాము అనుకున్న వాళ్ళు మూడో రోజు పూజా విధానంలో నేను మంత్రాన్ని అవి ఇచ్చాను, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. ఈ విధంగా అమ్మవారికి పూజను చేసుకొని ఈ శుక్రవారం నాడు రెండు పూట్ల కూడా దీపారాధన అస్సలు మర్చిపోద్దండి. ఒక పూట ఎక్కువసేపు మీరు కూర్చొని నైవేద్యాలను వండి మీరు ప్రసాదం అన్ని నైవేద్యం పెడితే కనుక నివేదన చేస్తుంటే రెండో పూట పాలో పండో పెట్టచ్చు. కానీ దీపారాధన చేయటం, ధూపం చూపించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ ఏదైతే దిష్టి తీసుకోవడం అనేది ఉందో, తాంబూలం ఇవ్వటం ఏదైతే ఉందో అది రేపు ఉద్వాసం చెప్పే రోజు అంటే జూలై ఐదవ తారీఖు శనివారం నాడు ఉద్వాసం చెప్పాలి. ఉదయం పూట, సాయంత్రం దాకా ఇంకా అవసరం లేదు. శనివారం ఉదయమే మీరు ఎర్లీ మార్నింగ్ నుంచి ఉదయం లోపల ఎప్పుడైనా ఉద్వాసం చెప్పేసుకోవచ్చు. అప్పుడు కూడా ఈ విధంగా ఇదే విధంగా తాంబూలం అప్పుడు పెట్టచ్చు, లేదా ఆ దిష్టి తీసే తీయడం కూడా లాస్ట్ రోజు కూడా చేసుకోవచ్చు. అంటే ఉద్వాసం చెప్పే రోజు కూడా తీయచ్చు. ఈ కొబ్బరి దీపాలు ఏవైతే వెలిగించున్నారో అడుగున పోసిన బియ్యం అనేవి ఇంట్లో మీరు నాన్ వెజ్ అప్పుడు కాకుండా విడిగా ఇంట్లో వండేసుకోవచ్చు, ఏదైనా ప్రసాదంలా కూడా చేసుకోవచ్చు. ఆ కొబ్బరి దీపాలు ఇవైపోతాయి కదండి, బాగా చుట్టుపక్కల కాలినట్టుగా వస్తాయి కదా, ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే ఆ కొబ్బరి దీపాలని వేసేయండి. ఈ విధంగా వారాహిదేవి నవరాత్రుల్లో చివరి రోజు శుక్రవారం నాడు అమ్మవారిని ఎంతో నిండుగా పూజ చేసుకోండి. అమ్మవారికి పెట్టిన చీరని ఏం చేయాలి అని అంటే మీరు కట్టేసుకోవచ్చు, మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా కట్టుకోవచ్చు, ముత్తైదువులు. అలాగే ఎవరికైనా ఒక ముత్తైదుని పిలిచి ఇద్దామనుకుంటున్నామో అమ్మవారి రూపంగా అంటే ఇవ్వచ్చు. అలాగే తాంబూలాలు పిలిచి ఇవ్వచ్చా ముత్తైదులకని అడుగుతున్నారు, తొమ్మిది మంది కానీ ముగ్గురు మంది కానీ. ఇవి గుప్త నవరాత్రులు కదా అంటున్నారు. గుప్త నవరాత్రులు అంటే ఎటువంటి ఆడంబరాలకి పోకుండా మన శక్తికి తగ్గట్టుగా అమ్మవారికి పూజ చేసుకోమని అర్థం. ఒక ముత్తైదుని పిలిచి లేదా తొమ్మిది మందిని ఐదుగురు మందిని కూడా పిలిచి తాంబూలం ఇవ్వచ్చు. ఈ నవరాత్రుల్లోనే ఆరాధించాలి, ఇక మళ్ళీ సంవత్సరం దాకా ఆరాధించకూడదని ఏమీ లేదండి. అమ్మవారిని నిత్యం కూడా మీరు అమ్మవారిని పూజిస్తుంటేనే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎంతలా మార్పు వచ్చింది, ఎంత దర్శనం కలుగుతుంది అమ్మవారిది, ఎటువంటి మంచి జరుగుతుంది నాకు పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకుంటూ ఉంటే ఆ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా వింటుంటే నాకు చాలా ఒళ్ళు జలదరింపుగా ఉంటుంది. నిజంగా అమ్మవారు ఉన్నారక్క, మాకు ఇలా జరుగుతోంది, సత్యం చూపిస్తుంది అమ్మవారు అని అంటున్నప్పుడు నమ్మి చేసుకున్న వాళ్ళకి తప్పనిసరిగా రిజల్ట్ అనేది ఏదో ఒక రోజు మంచిగా వస్తుంది. ఆ తల్లి ఎప్పుడూ మన కోరికలకి తోడుగా ఉంటుంది, మన సంకల్పాలకి తోడుగా ఉంటుంది. మన ధర్మబద్ధంగా నడుస్తున్నప్పుడు అన్నీ కూడా అంతటా అవే కలిసి వస్తాయి.
మరి ఇదండి ఈ వారాహీదేవి గుప్త నవరాత్రుల్లో చివరి రోజు నవమి రోజు చేసుకోవాల్సిన పూజా విధానం శుక్రవారం జూలై నాలుగు. మరి ఇన్ఫర్మేషన్ అంతా మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, నమస్కారం.